Good afternoon all of you. ఈరోజు మీరు పోషణ మరియు ఆహార సరఫరా వ్యవస్థ అను పాఠ్యభాగం నుండి హరిత రేణువులు అను పాఠ్యాంశం గురించి నేర్చుకుంటారు. హరిత రేణువులు మొక్క యొక్క ప్రత్యేకమైన కణాంగాలలో ఉంటాయని మనం నిన్నటి క్లాస్లో నేర్చుకున్నాం. ఈ హరిత రేణువుల యొక్క నిర్మాణాన్ని పరిశీలించినట్లయితే ఇవి త్వచంతో కూడిన కణాంగాలు. వీటికి మూడు త్వచాలు కలిగి ఉంటాయి. ఈ మూడవ త్వచంలో దొంతరల వంటి నిర్మాణాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ దొంతరల వంటి నిర్మాణాలను మనం గ్రానా అని అంటాము. గ్రానాలోనే కిరణజన్య సంయోగక్రియకు కావలసిన కాంతి శక్తి గ్రహించబడుతుంది. ఈ దొంతరల మధ్య ద్రవంతో నిండిన భాగం ఉంటుంది. వీటిని మనం స్ట్రోమా అని అంటారు. ఈ స్ట్రోమాలోనే గ్లూకోజ్ సంశ్లేషణకు కావలసిన ఎంజైమ్లు ఉంటాయి. అంటే స్ట్రోమా ఎంజైమ్లను కలిగి ఉండి ఈ ఎంజైమ్ల చర్యల వలన గ్లూకోజ్ సంశ్లేషణకు సహాయపడుతూ ఉంటుంది. ఈ హరిత రేణువులో కాంతిని గ్రహించే భాగం ఉంటుందని తెలుసుకున్నాం. అయితే ఈ కాంతిని శోషించే పదార్థాలను కిరణజన్య సంయోగ క్రియ వర్ణదాలు అని అంటాము. పత్రహరితంలో మెగ్నీషియం అనే మూలకం ఉంటుంది. ఈ మెగ్నీషియంలో అయితే ఈ పత్రహరితము రక్తంలోని హిమోగ్లోబిన్లోని హీమ్ను పోలి ఉంటుంది. హిమోగ్లోబిన్లో ఇనుము అంటే ఐరన్ అనే మూలకం ఉంటుంది. పత్రహరితంలో మెగ్నీషియం అనే మూలకం ఉంటుంది. ఈ హరిత రేణువులో ఉండే థైలకాయిడ్ దొంతర్లలో రెండు రకాల ఆకుపచ్చని పత్రహరిత వర్ణదాలు ఉంటాయి. అవి క్లోరోఫిల్ ఏ. క్లోరోఫిల్ ఏ అనగా నీలి ఆకుపచ్చ వర్ణదం, క్లోరోఫిల్ బి అనగా పసుపు ఆకుపచ్చ వర్ణదంగా మనం భావించవచ్చు. ప్రతి గ్రానాలో కాంతిని శోషించటానికి 250 నుండి 400 వర్ణద అణువులు ఉంటాయి. వీటన్నిటినీ కలిపి కిరణజన్య సంయోగ క్రియా ప్రమాణాలు అని చెప్పుకోవచ్చు. హరిత రేణువులోని గ్రానాలో కాంతి చర్య జరుగుతుంది. ఇదే హరిత రేణువులోని స్ట్రోమాలో నిష్కాంతి చర్య జరుగుతుంది. ఈ పాఠ్యభాగంలోని ముఖ్యమైన అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎక్కువగా 2 మార్క్ క్వశ్చన్స్లోను 1 మార్క్ క్వశ్చన్స్లోను వస్తూ ఉంటాయి. ఫస్ట్ వన్, హరిత రేణువులోని థైలకాయిడ్ దొంతరల వంటి నిర్మాణాలను ఏమని పిలుస్తాము? హరిత రేణువులో కాంతిని గ్రహించే భాగం ఏది? ఈ మొదటి మరియు రెండవ క్వశ్చన్స్కి ఆన్సర్ సమానంగా ఒకటే ఉంటుంది, చూడండి. థర్డ్ క్వశ్చన్, హరిత రేణువులో ద్రవంతో నిండిన భాగం ఏది? 4, గ్లూకోజ్ సంశ్లేషణకు సహాయపడే ఎంజైమ్లను కలిగి ఉన్న భాగం ఏది?
ఐదో క్వశ్చన్, పత్రహరితము రక్తంలోని దేనిని పోలి ఉంటుంది? సిక్స్త్ వన్, హిమోగ్లోబిన్లో ఉండే మూలకం ఏది? సెవెంత్ క్వశ్చన్, పత్రహరితంలో ఉండే మూలకం ఏది? ఎయిత్ క్వశ్చన్, హరిత రేణువుల్లో ఉండే పత్రహరిత వర్ణదాలు ఎన్ని రకాలు, అవి ఏవి? నైన్త్ వన్, కిరణజన్య సంయోగక్రియ ప్రమాణాలు అంటే ఏమిటి? 10th one, హరిత రేణువులో కాంతి చర్య మరియు నిష్కాంతి చర్యలు ఏ ఏ భాగాలలో జరుగుతాయి? ఇప్పుడు ఇవ్వబడిన ఈ 10 క్వశ్చన్లకి ఆన్సర్స్ ఒక వైట్ పేపర్ మీద రాయండి. తప్పకుండా ఈరోజు చెప్పిన లెసన్లోని వీడియోలో మాత్రమే ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులు కలిగి ఉంటాయి. Okay, thank you.